హాయ్ అండి, అందరికీ నమస్కారం. Good morning. Breakfast and lunch అన్నీ రెడీ అయిపోయినాయి. మా నాన్న డ్యూటీకి వెళ్ళారు. మా నాన్నకి బాక్స్లోకి అయితే ఓన్లీ వైట్ రైసే బాక్స్ కట్టమని చెప్పాడు అనమాట. కర్రీ వేరే వాళ్ళు తీసుకొస్తారు, ఓన్లీ రైస్ మాత్రమే కట్టమంటే రైస్ మాత్రమే కుక్ చేసి లంచ్ బాక్స్ అయితే పెట్టేసి ఇంకా బ్యాగ్లో పెట్టేసి ఇచ్చాను. తను డ్యూటీకి అయితే వెళ్ళారు. తను డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంకా నేను బ్రష్ చేసి ఈరోజు జొన్న దోశలు అయితే టిఫిన్ చేశాను. అందులోకి పుట్నాలను పల్లీల పప్పు రెండు కలిపి చట్నీ చేశాను అనమాట. ఇంకా నేను బ్రష్ చేసిన తర్వాత నేను మా చిన్న ఇద్దరం కలిసి జొన్న దోశలు అయితే తినేసాము. అవన్నీ తిన్న తర్వాత షింక్లో అయితే వేసాను. ఇంకా కర్రీ అయితే కుక్ చేయాలి. ఈరోజు కర్రీ ఏం చేద్దామనేసి ఇంకొంచెం ఆలోచించాను అనమాట. సరే, ఇంకా మొన్న 10 రూపీస్కి చిన్న కట్టలు 3 ఇచ్చారు, గోంగూర కట్టలు, అవి తీసుకున్నాను అనమాట. ఇంకా వాటిని గిల్లాలి కదా, అట్లా కోసి ఇంకా దాన్ని క్లీన్ చేసి ఆరబెట్టేసి అప్పుడు చట్నీ చేయాలి కదా. సరే, ఈలోపు ఏం చేస్తున్నానంటే ఎల్లిపాయలు నిన్న మా చిన్న స్కూల్ నుండి రిటర్న్ వేలో ఎల్లిపాయలను అల్లం తీసుకున్నాను, అల్లం పేస్టు రెడీ చేద్దామనేసి. ఇంకా అల్లాన్ని అయితే నీళ్ళలో నానబెట్టేసాను. ఇంకా ఎల్లిపాయలు అయితే చాలా పని ఉంటుంది కదా, ముందు ఎల్లిగడ్డలను అయితే పాయలుగా ఒలిచేసాను అనమాట. అంతకుముందే నాకు ఫ్రిడ్జ్లో అయితే హాఫ్ కేజీ ఎల్లిపాయలు ఉంటాయి, ఎప్పుడు నాకు ఉంటాయి స్పేర్లో. ఇంకా అవి ఒలిచేసి పక్కన పెట్టేశాను. అల్లాన్ని అయితే నీళ్ళు నానబెట్టేసాను అనమాట. దానికైతే చాలా మట్టు ఉంది, ఒక 3-4 టైమ్స్ నానబెట్టేసి ఇంకా ఫ్రెష్గా క్లీన్ చేసి అప్పుడు దాన్ని పీల్ చేయాలి. ఈలోపు మా చిన్నుకైతే ఈరోజు సండే కదా, ఇంకా తలస్నానం చేయించాలన్నమాట. కుంకుడుకాయలు కూడా మార్నింగే నానబెట్టేసాను. ఇంకా దాన్ని అయితే రసం తీయాలి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మార్నింగ్ పప్పు కడిగాను అనమాట. పప్పు కాకపోతే ఏంటంటే కుక్ చేయలేదు, దాన్ని అయితే ఇప్పుడు స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ గోంగూరని ఆరబెట్టానని చెప్పాను కదా, అది అనమాట. ఇంకా పప్పు అయితే విజిల్స్ సరిగ్గా రావట్లేదండి కుక్కర్కి, ఎందుకో కొంచెం వాటర్ ఎక్కువైనట్టుంది, ఇట్లా పొంగుతూ వస్తుందన్నమాట. చూసారు కదా. ఇంకా ఎల్లిపాయల పొట్టు, ఇవేమో ఎల్లిపాయలు అయితే అల్లం పేస్ట్ చేయడానికి అనేసి పాయలుగా ఒలిచి పెట్టాను. ఇంకా మిగతా ఎల్లిపాయలు అయితే ఉన్నాయి కదా, ఆ ఎల్లిపాయలు అవైతే అంటే ఎల్లిగడ్డలు, ఎల్లిపాయలు కాదు, ఆ ఎల్లిగడ్డలను అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. హాఫ్ కేజీలో ఒక పావు అయితే మళ్ళీ పాయలుగా ఒలిచి పెట్టుకున్నాను. ఒక పావు అయితేనేమో ఎల్లిగడ్డలను అయితే అట్లే పెట్టేసాను అనమాట. ఇంకా పావు కేజీ ఎల్లిపాయలను అయితే ఇట్లా ఒలిచేసి నెట్ బ్యాగ్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను. ఈ ఎల్లిపాయలు ఎందుకంటే మనం పప్పు కానీ చట్నీలు కానీ పచ్చళ్ళు కానీ తాలింపు పెట్టినప్పుడు అప్పటికప్పటికి అంటే ఇట్లా పాయలుగా ఒలవకుండా రెడీగా ఉంటే ఈజీగా పోపు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందనేసి ఎల్లిపాయలను అయితే ఒలిచి నెట్ బ్యాగ్లో పెట్టి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇక్కడ చూడండి ఎల్లిపాయ పొట్టు ఉంది కదా, అది ఇల్లంతా అవుద్ది. అందుకని ఒక క్యారీ బ్యాగ్ తీసుకొని ఇంకా అందులో అయితే వేస్తున్నాను అనమాట. ఈరోజే చెత్త ఆయన వచ్చాడు, 1 వీక్ నుండి రావట్లేదన్నమాట. ఈ మధ్య ఎందుకో 5 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి చెత్త వస్తుంది. చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే ఎంత స్టోర్ చేసినా స్మెల్ స్మెల్లే కదా. ఇంకా డస్ట్బిన్ కూడా క్లీన్ చేసి గోడ మీద పెట్టాను అనమాట. అదే తీసి ఇంకా ఎల్లిపాయల పొట్టు ఉంది కదా, ఆ క్యారీ బ్యాగ్ని అట్లే పెట్టేస్తాను అనమాట. మీకు కూడా తెలుసు నేను డస్ట్ని ఎలా స్టోర్ చేస్తానో, కవర్లో క్యారీ బ్యాగ్లో పెట్టేసి స్టోర్ చేస్తాను అనమాట. అట్లా చేయడం వల్ల ఏంటంటే డస్ట్బిన్ నీట్గా ఉంటుంది, స్మెల్ కూడా అంత ఉండదు. చెత్త ఆయన వచ్చింది అనుకోండి, అట్లా క్యారీ బ్యాగ్ తీసి ఇవ్వచ్చు. నేనైతే ఏమి ఇయ్యను, వాళ్ళే తీసుకొని వెళ్తారు. నెక్స్ట్ ఇక్కడ గోంగూర కూడా ఎండి మంచిగా వాటర్ లేకుండా డ్రై అయిపోయింది. ఇంకా దీన్ని తీసుకెళ్ళి చట్నీ అయితే చెయ్యాలి. ఇంకా పచ్చిమిర్చి అవన్నీ కూడా కడిగేసి క్లాత్ మీద ఆరబెట్టేస్తానన్నమాట. ఎప్పుడు కూడా నాకైతే ఈ బాల్కనీలో ఐరన్ కాట్ ఉంది కదా, నాకు ఎంతో యూజ్ అవుతుందండి. అందుకే నేను ఐరన్ కాట్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు తీసుకొని 2 ఇయర్స్ అయింది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే కుంకుడుకాయ రసం అయితే తీస్తున్నాను. ఇంకా కుంకుడుకాయలను బాగా ఉడకబెట్టేశాను మార్నింగ్. ఉడకబెట్టిన తర్వాత చల్లారడం కోసమని అట్లా కొద్దిసేపు ఉంచాను అనమాట. ఈలోపు ఎల్లిపాయలు, అల్లం ఆ వర్క్ అయితే చేసుకున్నాను. ఇంకా కుంకుడుకాయలు కూడా బాగా చల్లారిపోయినాయి. ఇంక ఇప్పుడైతే రసం తీస్తున్నాను అనమాట. రసం తీసేటప్పుడు మాత్రం నేను ఇట్లా స్ట్రైనర్ అయితే యూజ్ చేస్తాను. ఎందుకంటే ఆ పిప్ అంతా ఉంటుంది కదా, అది వాష్రూమ్లో పడితే ఎంత చిరాగ్గా అనిపిస్తుంది నాకే. అందుకని ఎప్పుడు కూడా స్ట్రైనరే చేస్తాను అనమాట. ఇంకా నేనైతే మా బాబుకైతే షాంపూలు అయితే ఎటువంటి షాంపూలు కూడా యూజ్ చేయనండి. ఇది న్యాచురల్ షాంపూ అనమాట. అందుకే కుంకుడుకాయలే యూజ్ చేస్తాను. ఎంత కష్టమైనా ఎంత బిజీగా ఉన్నా సరే తనకి మాత్రం హెడ్ బాత్కి అయితే కుంకుడుకాయలే యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా గోంగూర చట్నీ చేయడం కోసమని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కడాయి పెట్టేసుకున్నాను. ఇంకా దానిలో కొంచెం తెలుసు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేనైతే ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, నెక్స్ట్ ధనియాలు వేసి ఫస్ట్ ఆయిల్లో వేయించుతాను అనమాట. కొద్దిగా ఆయిల్ వేస్తాను, ఎక్కువగా వేయనండి. దాంట్లో కొద్దిగా పసుపు వేసాను. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కనైతే పెట్టేశాను. నెక్స్ట్ ఏం చేస్తా అంటే మళ్ళీ ఆదాయ కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి గోంగూర, కొంచెం చింతపండు అట్లా వేసి మళ్ళీ ఫ్రై చేసి కొంచెం మూత పెట్టేసి క్లోజ్ చేస్తాను అనమాట. ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుండి కూడా అసలు రెస్ట్ లేదండి. ఎంత వర్క్ ఉందంటే అంత వర్క్ ఉంది. ఇంకా ఏంటంటే 1 వీక్ నుండి బయట ఫంక్షన్లకు వెళ్ళడం అని, రిలేటివ్స్ రావడం అని మా ఇంటికి, ఇంకా అట్లా అయ్యేసరికి పని కూడా బాగా ఉంటుందన్నమాట 1 వీక్ నుండి. ఇక్కడ చూడండి పప్పు కూడా మంచి మెత్తగా కుక్ అయింది. ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసి స్టవ్ మీద కొంచెం హీట్ చేస్తే కొంచెం లూజ్గా ఉంటే తినడానికి టేస్ట్ బాగుంటుందన్నమాట. అట్లా గట్టిగా ఉంటే తినబుద్ధి కాదు. అందుకే కొంచెం వాటర్ యాడ్ చేసి అందులో సాల్ట్ వేసాను అనమాట. మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా స్టవ్ మీద ఉంచేసి పప్పు గుత్తి అయితే ఎనిపాను. పప్పు మంచి లూజ్గా చాలా బాగా వచ్చింది. ఇంకా నేనేంటంటే ఇంకా రథసప్తమి రోజు కూడా ఇంకా రిలేటివ్స్ వచ్చారు, ఆ రోజు కూడా హడావుడే. ఇట్లా 1 వీక్ నుండి అయితే ఎవరో ఒకరు వస్తున్నారండి. ఇంకా వాళ్ళకు వండి పెట్టడము ఇంకా ఉంటుంది కదా. ఇప్పుడు మనం వెళ్ళినా కూడా వేరే వాళ్ళ ఇంటికి వాళ్ళకి వర్కే ఉంటుంది కదా. అట్లా మన ఇంటికి వచ్చినా కూడా గెస్ట్లు మనకు వర్క్ ఉంటుంది అన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే గోంగూర అయితే కుక్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ పోపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పోపు పెడితే చల్లారిన తర్వాత గ్రైండ్ చేసిన తర్వాత ఇంకా ఈ పోపులో యాడ్ చేయొచ్చు కదా గోంగూర పచ్చడిని. ఇంకా నెక్స్ట్ ఇక్కడ గోంగూర కూడా కుక్ అయింది, స్టవ్ కూడా ఆఫ్ చేశాను అనమాట. ఇంకా బట్టలు అయితే వాషింగ్ వేయాలి, బట్టలు ఏమి వేయలేదు. ఇంకా సరే స్నానం అయిన తర్వాత వేద్దామనేసి ఆగాను అనమాట. కొన్ని బట్టలు అయితే నిన్న స్నానం చేయడానికి ముందే వాషింగ్లో పెట్టి లిక్విడ్ కంఫర్ట్ వేసి అయితే పెడతాను. ఇంకా పోపు కూడా అయింది. లాస్ట్ అయితే కొంచెం ఇంగువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది పోపులో, అందుకే ఇంగువ వేసాను. ఇంకేంటంటే కొంచెం ఎల్లిపాయలు దంచి కూడా వేసుకోవాలి. అయితే నేను మిక్సీ జార్లోనే వేసాను ఎల్లిపాయలు, మళ్ళీ స్పెషల్గా వేయలేదన్నమాట. నెక్స్ట్ ఇక్కడ గిన్నెలు అయితే అయినట్టు కూడా షింక్లో వేస్తున్నాను. పప్పు కూడా మంచిగా కుక్ అయింది, దాన్ని అయితే డిష్ అవుట్ చేశాను, ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా గోంగూర కూడా కొంచెం చల్లారింది, ఇంకా మిక్సీ అయితే పడుతున్నాను. ఈరోజు సండే స్పెషల్ అయితే మాకు గోంగూర ముద్దపప్పు. గోంగూరలోకి అయితే ఉల్లిపాయలు వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. మీలో ఎవరైనా గోంగూరలో ఉల్లిపాయలు యాడ్ చేసి తిన్నట్లయితే దాని టేస్ట్ ఎలా ఉందో చిన్న కామెంట్లో మీ ఒపీనియన్ తెలపండి. ఇక్కడ మా చిన్ను ఏం చేస్తున్నాడంటే తన బెడ్రూమ్లో అయితే ఉండి ఏదో వర్క్ చేస్తున్నాడు. వీడియో షూట్ చేయంటే కొంచెం వచ్చి హెల్ప్ అయితే చేశాడనమాట పాపం. ఇంకా తనకి ఈరోజే రెస్ట్ కదా. గోంగూర చట్నీ అయితే గ్రైండ్ చేశాను, ఇది కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే పోపులో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా అదైతే పోపు పెట్టిన బౌల్ అయితే చిన్నది కదా, ఇంకా అందులో సరిపోదనేసి ఇంకా నేను గోంగూరని ఇట్లా ఉడకబెట్టాను కదా, అదే కడాయిలో యాడ్ చేశాను అనమాట. ఇంకా కొద్దిగా ఆయిల్ సరిపోకపోతే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను అనమాట. ఆయిల్ అంటే మళ్ళీ పచ్చి ఆయిల్ కాదండి, కొంచెం వేడి చేసి అందులో యాడ్ చేశాను. అది మీకు వీడియోలో చూపించలేదు. ఇంకా ఇల్లు ఊడవాలి, అసలు ఏ వర్క్ అయితే కాలేదన్నమాట మార్నింగ్ నుండి కూడా. జస్ట్ ఏంటంటే ఆ 4 రూమ్స్లో ఉన్న బెడ్లు అవన్నీ నీట్గా సర్దేశాను, బెడ్షీట్లు దులిపి నీట్గా వేశాను. ఇంకా ఆ వర్క్ తప్పించి ఏ వర్క్ కూడా కాలేదు. ఒక రైస్ అయితే మార్నింగ్ మా నాన్నకి బాక్స్ కట్టేశాను, ఇంకంతే. ఇంకా గోంగూర పచ్చడి ముద్దపప్పు అయిన తర్వాత నాకెందుకో నోట్లో అయితే నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. ఒక ముద్ద కలుపుకొని తిందాం, టేస్ట్ ఎలా ఉందో, కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా అని టేస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఒక ముద్ద సరిపోను రైస్ అయితే పెట్టుకున్నాను.
ఇంకా పెట్టుకొని కలుపుతున్నాను. మా చిన్నకి కొంచెం కొంచెం పెట్టినా అంటే వద్దన్నాడు. తర్వాత ఆ స్మెల్ చూస్తే ఏమో మమ్మీ మంచి స్మెల్ వస్తుంది నాకు కూడా తినిపించవా అంటే ఆ ముద్దలోనే నేను ఒక హాఫ్ తిన్నాను, మిగతా హాఫ్ ముద్ద అయితే మా చిన్ను పెట్టాను అనమాట. సూపర్ టేస్ట్ ఉంది మమ్మీ అని చెప్పాడు అనమాట. ఇంకా ఆనియన్స్ అయితే అందులో యాడ్ చేయలేదండి, ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఆనియన్స్ అయితే యాడ్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా గిన్నెలు ఉన్నాయి కదా, కుకింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా గిన్నెలు క్లీన్ చేసే సెక్షన్ ఉందన్నమాట. అసలు ఆ షింక్ దగ్గర నిలబడి నిలబడి అయితే కాళ్ళు అయితే ఏమన్నా నొప్పులేస్తున్నాయి. 1 వీక్ నుండి హెవీగా పడుతున్నాయి అన్నమాట వండడం తోమడం. ఇంకా బయటికి పోయేస్తే బట్టలు, ఇంకా బట్టలు అంటే వాషింగ్ అంటే మనం చేసేది ఏమి ఉండదు కదా, మిషన్లో పెట్టి ఆన్ చేస్తే అదే చేస్తుంది, తన పని అదే చేసుకుంటుంది కదా. కానీ గిన్నెలు అయితే ఇంకా అసలు మస్తు గిన్నెలు పడుతున్నాయి 1 వీక్ నుండి అయితే. ఇంకా అవన్నీ తోమిన తర్వాత నెట్ బాస్కెట్లో వేసేసి ఇంకా గ్యాస్ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. గ్యాస్ నేను అయితే కుకింగ్ అయిపోగానే క్లీన్ చేస్తాను, అస్సలు ఉంచను అనమాట. ఇంకా సోప్ పెట్టేసి నీట్గా క్లీన్ చేసి తర్వాత డ్రై క్లాత్తో తుడిచేస్తాను. స్టవ్ అయితే నాది ఎప్పుడు నీట్గా ఉంటుందండి. కుకింగ్ చేసేటప్పుడు కొంతమంది ఏంటంటే గరిటెలు ఏదైనా ప్లేట్లో పెట్టుకోకుండా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి మళ్ళీ కలిపి స్టవ్ మీద పెట్టేస్తారనమాట. అట్లా చాలామంది చూశాను, కానీ నాకు ఎందుకు అట్లా అస్సలు నచ్చదు. అది చాలా బ్యాడ్ హ్యాబిట్. నేనైతే కంపల్సరీ ఒక ప్లేట్ అయితే పెట్టుకుంటాను. ఏమైనా కూర కానీ రైస్ కానీ కలిపినా కూడా మళ్ళీ ఆ ప్లేట్లో పెట్టుకుంటారనమాట. అప్పుడు స్టవ్ నీట్గా ఉంటుంది, చూసే వాళ్ళకు కూడా అంత మెస్సీగా ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇదంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాను. ఇంకా షింక్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. షింక్ అయితే ఇంకా నేను ఎప్పుడు డెటాల్ లిక్విడ్ తీసుకొని ఇంకా బ్రష్తో అయితే క్లీన్ చేస్తాను. ఇంకేంటంటే వాటర్ ప్యూరిఫైయర్ అయితే నిన్న నైటే ఆన్ చేసి ఇంకా కుండ నైటే క్లీన్ చేసేసి వాటర్ పట్టాను. ఇంకా ఈరోజు పట్టే పని ఏం లేదనమాట. ఇంకా ఫిల్టర్లు అయితే ప్యూరిఫైర్లు అయితే కొన్ని వాటర్ ఉన్నాయి. ఆ వాటర్ అయితే ఇంకా వాటర్ బాటిల్స్ కూడా క్లీన్ చేశాను అనమాట. అన్ని రూముల్లో కూడా వాటర్ బాటిల్స్ ఉంటాయి, ఎందుకంటే మా వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు వచ్చి తాగే వాళ్ళు కాదనమాట. అందుకే ఏ రూముల్లో అయినా సరే వాటర్ బాటిల్ అయితే డైలీ క్లీన్ చేసి పెట్టేస్తాను. ఇంకా వాళ్ళు ఆ వాటరు రూమ్లో ఉంటాయి కాబట్టి వాళ్ళకి దాహం వేయగానే తీసుకొని తాగుతారనమాట. మళ్ళీ అయిపోగానే దాన్ని క్లీన్ చేసి ఫిల్ చేస్తాను. గ్యాస్ అయితే ఇంకా కడిగేసాను, మొత్తం డ్రై క్లాత్ అయితే తుడిచేస్తున్నాను అనమాట. మొన్న కిచెన్లో ఇట్లా అది లైటర్ స్టాండ్ ఉంది కదా, దానికి ఇట్లా వాల్కి హ్యాంగింగ్ చేశాను కదా, ఎంత హాయిగా అనిపించిందో. అది లేకపోతే స్టవ్ క్లీన్ చేసేటప్పుడు ఊరికే అది తడవ, మళ్ళీ తీసి దాన్ని ఏది డ్రై క్లాత్ తుడవ, అంత పెద్ద చిరాకు అనిపించింది అనమాట. ఆ స్టాండ్ అలా గోడకి హ్యాంగ్ చేస్తే హాయిగా ఉంది. స్టవ్ తుడుచుకున్నప్పుడల్లా అదొక ఇబ్బందిగా ఉండేది. బాగా ఆలోచించి తీసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వాటర్ అయితే పడుతున్నాను. ఇంకా వాటర్ పట్టేసి ఇంకా ఏ రూమ్లో ఆ రూమ్లో పెట్టేస్తే వాళ్ళకి దాహం అయినప్పుడల్లా మా వాళ్ళు తాగుతారు కదా. ఇక కుండ అయితే పట్టేదేం లేదు.
నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇదంతా అయిపోయింది కదా వర్క్. ఇంకా అల్లాన్ని నానబెట్టాను కదా, కొంచెం మట్టి కూడా మంచిగా నానిపోయింది. ఇంకా దాన్ని అయితే ఇట్లా పొట్టు తీస్తున్నాను అనమాట. పొట్టు కూడా తీసాను, ముక్కలు కూడా కట్ చేశాను. ఇంకా వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందనేసి అదైతే మీకు వీడియో షూట్ చేయలేదనమాట. నెక్స్ట్ ఇంకా నేనేం చేశాను అంటే స్నానం చేసి వచ్చాను. కాటన్ నైటీ వేసుకున్నాను. మార్నింగ్ అది పాలిస్టర్ది కదా, పాలిస్టర్ మిక్స్ నైటీ వేసుకుంటే ఒళ్ళంతా అసలు ఎంత మంటగా అనిపించిందో. వెంటనే ఈ అల్లం పొట్టు ఇవన్నీ తీసిన తర్వాత స్నానం చేసి వచ్చేసి కాటన్ నైటీ వేసుకున్నాను. ప్రాణానికి హాయిగా ఉంది. లంచ్ కూడా చేశాను అనమాట నేను మా చిన్ను. ఈరోజైతే టైం బాగా లేట్ అయిందండి, 2 అయింది. ఇంకా అన్నం తిన్న తర్వాత ఒక 1 అవర్కి 3 o'clock అట్లా వాటర్ మిలన్ కట్ చేశాను అనమాట. ఎండ బాగా ఉంది కదా, కొంచెం వాటర్ మిలన్ తింటే కడుపులో చల్లగా ఉంటుందనేసి కట్ చేశాను. నేను మా చిన్ను అయితే తిన్నాము, మా నాన్నకి కొద్దిగా ఉంచాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ 6 అట్లా అవుతే అల్లాన్ని అయితే ఇట్లా పేస్ట్ అయితే చేశాను. ఇంకా బెండకాయలు రేపు మార్నింగ్ బెండకాయ కర్రీ చేద్దాం అనేసి బెండకాయలను కూడా కడిగేసి క్లాత్ మీద ఆరబెట్టాను. రైస్ కూడా కడిగేసి ఇంకా స్టవ్ మీద ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత స్టవ్ మీద పెట్టి కుక్ చేశాను అనమాట. రైస్ కూడా అయిపోయింది. ఇంకా డిన్నర్లోకి అయితే మార్నింగ్ చేసిన గోంగూర పచ్చడి, ముద్దపప్పు మా ఇద్దరికి ఉంది. మా నాన్నకేమో ఏదో కర్రీ తీసుకున్నారు. సరే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.